అందరికీ నమస్కారం. చేతిలో డబ్బులు బాగా ఆడాలంటే, ధనం చేతిలో బాగా నిలవాలంటే యాలకులతో బుధవారం రోజు ఈ చిన్న పరిహారం చేయాలని పండితులు చెబుతున్నారు. పరిహార శాస్త్రంలో యాలకులకు చాలా చాలా ప్రాధాన్యత ఉన్నది. ఈ పరిహారాన్ని చేయడం వలన కోరుకున్నంత డబ్బు వస్తుంది, చేతిలో బాగా డబ్బులు నిలుస్తాయి, అన్నీ మీకు అనుకూలంగా మారుతాయి. ఈ పరిహారానికి యాలకులు ఉంటే సరిపోతుంది. ధనాన్ని ఆకర్షించే అద్భుత శక్తి యాలకులకు ఉంటుంది. పవిత్రమైన యాలకులతో ఈ చిన్న పరిహారాన్ని చేయడం వలన ధనానికి ధనం వస్తుంది, కష్టాలన్నీ కూడా తీరిపోయి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మరి యాలకులతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఈ చిన్న కథను విందాం. చాలా కాలం క్రితం ఒక దేశం ఉండేది. అక్కడ ప్రజలు ప్రతి సంవత్సరం రాజుగా ఒకరిని ఎన్నుకుంటారు. రాజుగా ఒక సంవత్సర పదవి కాలం ముగిశాక ఆ రాజు ఒక ద్వీపానికి వెళ్ళవలసి ఉంటుంది. రాజుగా ప్రతిజ్ఞ చేసే ముందు ఈ ఒప్పందానికి ఒప్పుకోవాలి. అలా అయితేనే రాజుగా ఉండడానికి అర్హుడు. రాజుగా ఉన్నప్పుడు ఎంత ఖరీదైన వసతులు అనుభవించినా రాజుగా కాలం ముగిశాక ఒంటరిగా మరియు ఎలాంటి వసతులు లేకుండా ద్వీపానికి వెళ్ళటం మరియు అక్కడే మిగతా జీవనాన్ని గడపడం అనేది ఆ రాజుకు చాలా పెద్ద శిక్ష. ఇది ఆ దేశ ప్రజలకు ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ఈ ఆచారాన్ని మార్చేవారు ఎవరూ లేకపోవడం వలన దీనిని ఇంకా పాటిస్తూ ఉన్నారు. ఈ కారణంగా ఆ దేశానికి రాజు అవ్వడానికి ఎవ్వరూ కూడా ముందుకు రారు. ప్రతి సంవత్సరం ఏదో ఒక వంకతో తప్పు చేసి దొరికిన వారిని రాజుగా నిలబెట్టి సంవత్సరం ముగిశాక ద్వీపంలో వదిలి రావడం జరిగింది. ఇది వారికి మామూలు విషయంగా మారింది. అలా ఒకసారి ఒక రాజు తన పదవి కాలం ముగించుకున్నాడు. అతను ద్వీపానికి వెళ్ళి అక్కడ నివసించే సమయం వచ్చింది. ప్రజలు ఆ రాజును ఖరీదైన దుస్తులు మరియు ఆభరణాలతో అలంకరించి ఏనుగుపై ఊరేగించి ప్రజలందరికీ వీడ్కోలు చెప్పడానికి నగరాలు వీధుల్లోకి తీసుకుని వెళ్ళేవారు. ఒక సంవత్సరం పాటు పరిపాలించిన రాజులందరికీ ఇది విచారకరమైన వీడ్కోలు. తరువాత ప్రజలు రాజును పడవలో మారుమూల ద్వీపానికి తీసుకుని వెళ్ళి అక్కడే వదిలేశారు. రాజును వదిలి తిరిగి తమ ద్వేషానికి వస్తున్న ప్రజలకు అప్పుడే మునిగిపోయిన ఓడ కనిపించింది. దాదాపు ఓడలో ఉన్న అందరూ చనిపోయారు. కానీ నీటిపైన తేలుతున్న ఒక చెక్క ముక్కను పట్టుకొని ప్రాణాలతో బయటపడిన ఒక యువకుడిని వారు చూశారు. వారికి ఇప్పుడు కొత్త రాజు అవసరం కావడంతో వారు ఆ యువకుడిని కాపాడి తమ దేశానికి తీసుకుని వెళ్ళారు. వారు అతన్ని ఒక సంవత్సరం రాజుగా ఉండమని అభ్యర్థించారు. మొదట అతను నిరాకరించాడు. కానీ తరువాత అతను రాజుగా ఉండటానికి అంగీకరించాడు. ప్రజలు అన్ని నియమ నిబంధనల గురించి మరియు ఒక సంవత్సరం తర్వాత అతన్ని ద్వీపానికి పంపించడం గురించి అన్నీ చెప్పి రాజుగా ప్రతిజ్ఞ చేయించారు. ఆయన పేరు ఇంద్రుడు. ఇంద్రుడు రాజుగా మారి మూడు రోజులు గడిచిన తర్వాత మిగతా రాజుల అందరినీ పంపిన ద్వీపాన్ని నాకు చూపించగలరా అని ఆయన మంత్రులను అడిగారు. వారు అంగీకరించి ఇంద్రుడిని ద్వీపానికి తీసుకుని వెళ్ళారు. ఆ ద్వీపం దట్టమైన అడవులతో కప్పబడి ఉంది మరియు క్రూరమైన జంతువులకు ఆవాసం. ఇంద్రుడు ద్వీపాన్ని తనిఖీ చేయడానికి కొంచెం లోపలికి వెళ్ళాడు. కొద్ది దూరంలోనే అతను గత రాజుల యొక్క మృత కళేబరాలను చూశాడు. వారిని ద్వీపంలో వదిలివేసిన వెంటనే జంతువులు వచ్చి వారిని చంపేశాయని అతనికి అర్థమైంది. అందుకే ఆ దేశానికి రాజవ్వడానికి ఎవరూ ముందుకు రావ రాకపోవడంతో అసలు ఈ దేశానికి చెందని నన్ను రాజుగా నియమించారు అని మనసులో అనుకున్నాడు. ఇంద్రుడు తిరిగి దేశానికి వెళ్ళి వంద మంది బలమైన కార్మికులను మరియు క్రూరమైన జంతువులను వేటాడే వేటగాళ్లను ఉద్యోగంలో నియమించాడు. అతను వారిని ద్వీపానికి తీసుకుని వెళ్ళి అడవిని శుభ్రం చేయాలని, ప్రాణాంతక జంతువులన్నింటినీ కూడా చంపివేయమని, అదనపు చెట్లన్నీ కూడా నరికివేయమని ఆదేశించాడు. ఆ దీపాన్ని మొత్తం శుభ్రం చేయడానికి తప్పకుండా సంవత్సరం వరకు అవుతుందని కూలీలు ఇంద్రుడితో చెప్పారు. పనులు ఎలా పురోగమిస్తున్నాయో చూడడానికి అతను ప్రతి నెల ద్వీపాన్ని సందర్శించేవాడు. మొదటి నెలలో జంతువులన్నీ తొలగించబడ్డాయి మరియు అనేక చెట్లను నరికివేశారు. రెండవ నెలలో ద్వీపం మొత్తం శుభ్రం చేయబడింది. అప్పుడు రాజు కార్మికులకు ద్వీపంలోని వివిధ ప్రాంతాలలో తోటలు నాటమని చెప్పాడు. అతను కోళ్ళు, బాతులు, పక్షులు, మేకలు, ఆవులు వంటి ఉపయోగకరమైన జంతువులను కూడా తీసుకుని ద్వీపంలో పెంచడం మొదలుపెట్టాడు. మూడవ నెలలో ఆ రాజు పెద్ద ఇల్లు మరియు ఈ దేశానికి మరియు ఆ ద్వీపానికి మధ్య రాకపోకలు సులువుగా ఉండడానికి అన్ని సదుపాయాలు కల్పించాడు. కొన్ని నెలల్లోనే ఆ ద్వీపం ఒక అందమైన ప్రదేశంగా మారింది. రాజుగా ఉన్న వారికి ప్రతి నెల కొంత డబ్బును వేతనంగా ఇస్తారు. అందులో చాలా తక్కువ మొత్తాన్ని ఖర్చు ఖర్చు చేసి మిగతా డబ్బులు జమ చేసి ఆ డబ్బుతో మిగతా జీవితాన్ని ద్వీపంలో ఆనందంగా గడపాలని అతని ఆలోచన. ఇంద్రుడు సాధారణ బట్టలు ధరించేవాడు మరియు రాజుగా సంపాదించిన సంపాదన నుండి చాలా తక్కువ ఖర్చు చేసేవాడు. అతను సంపాదించిన మొత్తాన్ని చాలా పెద్ద మొత్తంలో జమ చేసుకున్నాడు. ఇలా తొమ్మిది నెలలు గడిచాయి. ద్వీపం ఆ దేశానికంటే చాలా అందంగా రూపుదిద్దుకుంది. అక్కడ ఇప్పుడు ఎలాంటి క్రూర జంతువులు లేవు. ఒకరైనా ఆనందంగా గడిపేలాగా ఉంది. అప్పుడు రాజు మంత్రులను పిలిచి వారితో ఇలా అన్నాడు, నేను ఒక సంవత్సరం తర్వాత ద్వీపానికి వెళ్ళవలసి ఉంటుందని నాకు తెలుసు. కానీ నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను అని.
చెప్పాడు రాజు. కానీ మంత్రులు దీనికి అంగీకరించలేదు మరియు సంవత్సరాన్ని పూర్తి చేయడానికి మరో మూడు నెలలు వేచి ఉండాల్సి ఉంటుందని చెప్పారు. ఇక ఇంద్రుడు చేసేదేమీ లేక ఊరుకున్నాడు. మూడు నెలలు గడిచాయి. రాజు యొక్క సంవత్సర కాలం ముగిసింది. యథావిధిగా ప్రజలు రాజును ఖరీదైన దుస్తులు మరియు ఆభరణాలతో అలంకరించి ప్రజల నుండి వీడ్కోలు తీసుకోవడం కోసం ఏనుగుపై ఊరేగింపుకు తీసుకుని వెళ్లారు. ఇంద్రుడు అన్ని పనులు ఎంతో సంతోషంగా పూర్తి చేసుకున్నాడు. ద్వీపానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ సమయంలో మిగతా ప్రజలందరూ కూడా ఈ సమయంలో రాజులందరూ ఏడుస్తూ వెళ్ళారు. కానీ మీరు నవ్వుతూ ఉన్నారు ఎందుకు అని ఇంద్రుడిని అడిగారు. అప్పుడు అతను మిగతా రాజులందరూ భవిష్యత్తు గురించి ఆలోచించకుండా వర్తమానంలో ఎలా ఉన్నామో, ఎంత సకల సౌభాగ్యాలు అనుభవించాలి అని ఆలోచించారు. వారికి తెలుసు ఈ సౌకర్యాలన్నీ ఒక్క సంవత్సరం పాటే అని, తర్వాత ఎలాగో మరణమే కదా, అందుకే ఇంకేమీ ఆలోచించకుండా ఉన్న ఒక్క సంవత్సరం రాజుగా విలాసవంతమైన జీవనం గడిపారు. నా దృష్టిలో వారు తెలివైన రాజులు కారు. నేను మాత్రం నాకు దొరికిన ఈ రాజు పదవిని భవిష్యత్తు కాలంలో కూడా ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆలోచించాను. అందుకే నేను తర్వాత ద్వీపాన్ని మొత్తం అందమైన ప్రదేశంగా మార్చాను. ఇప్పుడు నేను వెళ్ళేది అందమైన ప్రదేశానికి, అందుకే నాకు ఎలాంటి బాధ లేదు, ఎప్పటి నుండో వేచి చూస్తున్నాను అని అన్నాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే ముందు చూపు లేకపోవడం అవివేకం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వర్తమానం గురించి ఆలోచిస్తూ భవిష్యత్తు కోసం ప్రణాళిక వేసుకోవడం మంచిది. వేసుకున్న ప్రణాళికను పాటిస్తే తగిన ఫలితం వస్తుంది. వీడియోలోకి వస్తే కొంతమంది ఎంత కష్టపడినా ఫలితం ఉండదు, ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో ఉండిపోతారు. ఆర్థిక సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మైండ్ కూడా పనిచేయదు, ఏం చేయాలో తెలియదు. ఇలాంటి సమస్యలన్నీ పోయి చేతిలో డబ్బు నిలవాలంటే, కావలసిన ధనాన్ని సంపాదించుకోవాలంటే తప్పక ఈ యాలకుల పరిహారాన్ని ట్రై చేయండి. మంచి శుభ ఫలితాలను చూస్తారు. బుధవారం రోజు ఈ పరిహారం చేస్తే మంచిది. ఎందుకంటే యాలకులకు బుధుడికి సంబంధించినవి. మరియు మిగిలిన రోజుల్లో ఈ పరిహారం చేయకూడదా అంటే తప్పకుండా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా సరే మీ జీవితంలోంచి చెడు వెళ్ళిపోతుంది, మీకు శుభం జరుగుతుంది. పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా డబ్బు అనేది వస్తుంది, ధనపరంగా కలిసి వస్తుంది. అసలు ఏం చేయాలి అంటే బుధవారం రోజు రాత్రి ఆరు నుండి తొమ్మిది గంటల మధ్యలో ఒక తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో పదకొండు యాలకులు వేయండి. అయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, సాయంత్రం స్నానం చేశాక మాత్రమే ఈ పరిహారం చేయండి. స్నానం చేయకుండా చేయకూడదు.
ముందు పూజా గదిలో కుదిరితే పూజ చేసుకుని తెలుపు రంగు వస్త్రం పరచండి. ఆ వస్త్రంలో పదకొండు యాలకులు వేయండి. అలా వేసే ముందు యాలకులను చేతిలో పట్టుకొని మా చేతిలో డబ్బులు నిలవాలి, ధనానికి అసలు లోటు అనేది రాకూడదు, ఆర్థిక బాధలు రాకూడదు, అభివృద్ధి కలగాలి అని మనసారా సంకల్పం చెప్పుకొని తర్వాత యాలకులను తెల్లటి రంగు వస్త్రంలో వేసి చిటికెడు కుంకుమను కూడా వేసి చిన్న మూటలాగా కట్టండి. ఆ తర్వాత ఈ మూటకు హారతి చూపించి ప్రధాన ద్వారం దగ్గర ఈ మూటను కట్టండి. ఇంట్లోకి మంచైనా చెడైనా ప్రధాన ద్వారం గుండానే వస్తాయి యాలకులు. ఇలా మెయిన్ డోర్ దగ్గర కట్టడం వలన ఓన్లీ పాజిటివ్ ఎనర్జీ మాత్రమే లోపలికి వస్తుంది. అంటే లక్ష్మి మాత్రమే ఆకర్షించబడుతుంది. దీనితో పాటుగా ప్రతిరోజు స్నానం చేసే ముందు నీటిలో రెండు యాలకులను వేసి ఐదు నిమిషాల తర్వాత ఆ నీటితో స్నానం చేయండి. ఇలా యాలకులతో చిన్న పరిహారం చేయడం వలన చేతిలో ధనం నిలుస్తుంది, డబ్బు మీ వైపు ఆకర్షించబడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ యాలకులతో ఈ పరిహారాలు చేసి ధనలాభాన్ని పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ప్రెస్ చేయండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ధన్యవాదాలు.